Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. Vihari Lakshmi silk board elections కోసం చాలా వ్యక్తులతో మీట్ అవుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ రత్నబాబు మనిషి అవడంతో విహారికి కోపం వస్తూ ఉంటుంది. విహారికి లక్ష్మి చెప్తూ ఉంటుంది, విహారి గారు కోపంగా ఉండటం వల్ల ఏమీ సాధించలేము. మనం చేసే పనులు చేనేత కార్మికుల దాకా వెళ్ళాలి. అలా వెళ్ళాలి అంటే మన మాటల్ని వాళ్ళు నమ్మాలి. అలా నమ్మిస్తేనే మనకి ఓట్లు పడతాయి. లేదు లక్ష్మి, నేను నిజాయితీగా వెళ్ళాలనుకుంటున్నాను అనగానే, అవును విహారి గారు, నిజాయితీగానే వెళ్ళాలి. అలాగని ప్రతి పనిలోనూ నిజాయితీగా వెళ్తూనే అలాగే ఆ రత్నబాబుని ఓడించాలి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇటు చారుకేశ కూడా, అవునల్లుడు, వాడు చేనేత కార్మికులకి చాలా అన్యాయం చేస్తున్నాడు. ఆ అన్యాయాలని మనం అందరి ముందుకు తీసుకువస్తే వాడికి ఎవరు ఓట్లు వేయరు అని చెప్తూ ఉంటారు చారుకేశ. ఇది ఇలా ఉండగా సహస్ర ప్రకాష్కి చెప్తూ ఉంటుంది, ఏంటి ప్రకాష్ ఇలా నీరసంగా ఉన్నావు అనగానే, సహస్రమ్మ ఏం చేయను, విహారీ లక్ష్మి కలిసి నాతో ఆడుకుంటున్నారు. నన్ను ఊరి చివర పొలిమేర దగ్గర ఉంచేసి వాళ్ళ ఇంటికి వచ్చేశారు అనగానే, అయ్యో నువ్వు ఇంట్లో లక్ష్మి భర్తవు కదా, మరి అలాంటప్పుడు నిన్ను ఇన్ని ఇబ్బందులు మా బావ ఎందుకు పెడుతున్నాడు? ఒకటి చెప్పనా, లక్ష్మి ఇన్ని రోజులు నీకు దూరంగా ఉంది, నువ్వేమో లక్ష్మిని ఏమీ చేయకుండా డబ్బు కోసమే ఆశపడుతున్నావు. ఒకసారి లక్ష్మి చేయి పట్టుకో, తరువాత నేను జరపాల్సిన అన్నీ జరిపేస్తాను అని అంటుంది సహస్ర. సరే సహస్రమ్మ, మీరు డబ్బులు ఇస్తూ ఉంటే నేనెందుకు చేయను, ఖచ్చితంగా లక్ష్మి చెయ్యి పట్టుకుంటాలే అని అంటూ ఉంటారు ప్రకాష్. మార్నింగ్ అవుతుంది. లక్ష్మి అలాగే చారుకేశ ఇటువైపు రత్నబాబు గురించి కొన్ని నిజాలు తెలుసుకోవడానికి బయలుదేరుతారు. బాబాయ్, వాడికి చేనేత కార్యక్రమాల నుండి చేనేత కార్యకర్తల నుండి చాలా మంచి ప్రోడక్ట్స్ వస్తూ ఉన్నాయి. కానీ వాడేమో విదేశాల నుండి దుస్తులు తెప్పించి ఇక్కడ చేనేత కార్మికుల పిల్లలకి ద్రోహం చేస్తున్నాడు. చూశారు కదా, ఆ యూనిఫామ్లో నాణ్యత లేదు, వాళ్ళకి కనీసం అది వారం రోజులు కూడా రాదు, చినిగిపోతుంది. అలాంటి యూనిఫామ్స్ ఇచ్చి చేనేత కార్యక్రమాల జీవితాలతో ఆడుకుంటున్నాడు. ఆ రత్నబాబు గురించి ఈరోజు నిజాలు తెలుసుకోవాలి అని అంటూ ఉంటుంది ఇక లక్ష్మి. అయ్యో లక్ష్మి, అందుకే కదా మనిద్దరం ఈ వేషాలు వేసుకొని వీడి దగ్గరికి వచ్చాము. వాడేదో ఇంగ్లీష్లో వాగుతున్నాడు, నువ్వు బురకా వేసుకున్నావు, నేను ఇలా ఉన్నాను, మన ఇద్దరిని చూసి వాడు గుర్తుపట్టలే అని అంటారు చారుకేశ.
ఇక రత్నబాబు ఏదో ప్లేస్కి కారులో వెళ్తూ ఉంటారు. తనని ఫాలో అవుతూ ఉంటారు లక్ష్మి అలాగే చారుకేశ. ఒక పెద్ద ఫ్యాక్టరీ దగ్గర కారు ఆగుతుంది. కరెక్ట్గా రత్నబాబు అక్కడికి దిగి చుట్టుపక్కల ఒకసారి చూసి లోపలికి వెళ్తారు. ఏ కార్మి కార్మికుల దగ్గర నుండి మీకు అసలైన దుస్తులు వచ్చాయి కదా, ఈ క్లాతు చాలా మంచిది, ఇది ఆ లేని వాళ్ళ పిల్లలకి వస్తే ఏం లాభపడతాము, ఇది విదేశాలకు తరలించి విదేశాల నుండి మనకి పనికి రాని ఈ వస్త్రాలని ఇక్కడ పిల్లలకి యూనిఫామ్గా ఇచ్చేస్తున్నాం. దీనిలో మనకి చాలా లాభాలుంటాయి. ఇవి ఎవరికీ తెలియకుండా నేను ఇక్కడ చేయిస్తున్నాను. మళ్ళీ మీరు ఎక్కడికో వెళ్ళి పనులు చేస్తే ఊరుకోను. ఎందుకంటే ఇక్కడ మీ అందరికీ ఒకటికి రెండు రెట్లు జీతాలిచ్చి పోషిస్తున్నాను. దీనిలో ఒక్కరైనా మిస్ అయ్యారంటే అయిపోతారు. అలాగే ఎలక్షన్స్ కూడా ఇంకా వారం రోజులు ఉన్నాయి. మీ అందరూ ఓట్లు మాకు రావాలి అనగానే వాళ్ళందరూ భయపడుతూ ఉంటారు. మిమ్మల్ని నేను ఎక్కడి నుండి తెచ్చానో తెలుసు కదా, మీకు ఉపాధి ఇచ్చి మూడు పూట్ల భోజనం పెట్టడమే ఎక్కువ. అలాంటి మీరు ఇలాంటి పని చేయక తప్పదు. ఓట్లు వేశాక మళ్ళీ ఇక్కడికి తిరిగి వచ్చేయాలి అని అంటూ ఉంటారు అక్కడున్న కార్మికులకి. రత్నబాబు చాలా ఘోరమైన పని చేస్తూ ఉంటారు. ఎక్కడి నుండో కొంతమంది వ్యక్తులని తరలించి వాళ్ళతో ఇక ఇలాంటి బిజినెస్ని చేయిస్తూ ఉంటారు. ఇదంతా లక్ష్మి అలాగే ఇటు చారుకేశ చూసి షాక్ అవుతారు. అమ్మో, ఈ రత్నబాబు మామూలోడు కాదు లక్ష్మి, పాపం వీళ్ళందరినీ ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో, ఈ వీళ్ళు చిన్నపిల్లలుగా తీసుకొచ్చి ఇప్పుడేమో పెద్దవాళ్ళని చేసి వాళ్ళతో హింసిస్తున్నాడు. వీళ్ళు వాడి మాట చెప్పినట్టే వినేటట్టున్నారు. ఇప్పుడు ఎలా? ఖచ్చితంగా ఇక్కడ మూడు వందల మంది నాలుగు వందల మంది దాకా ఉన్నారు వర్కర్లు. వీళ్ళందరూ ఖచ్చితంగా వాడికే ఓటు వేస్తారు. అప్పుడు విహారీ ఓడిపోతారు లక్ష్మి అనగానే, బాబాయ్ అది ఎప్పటికీ జరగదు. వాడు కంపెనీకి అన్యాయం చేస్తున్నాడు, చేనేత కార్మికులకు అన్యాయం చేస్తున్నాడు, అలాగే పిల్లల యూనిఫామ్లో డబ్బు కోసం ఎంత ద్రోహానికైనా తలపెడుతున్నాడు. చేనేత కార్మికులకి కాదు, ఇక్కడ వీళ్ళ మూడు వందల మందిని కిడ్నాప్ చేసిన డ్రామా వేసి వీళ్ళని తన చేతిలో పెట్టుకున్నాడు. అంటే ఎప్పటికీ వాడే సిల్క్ బోర్డుకి ప్రెసిడెంట్ అవడం కోసం వీళ్ళని పకడ్బందీగా ఇక్కడ పెట్టుకున్నాడు. అలాగే వీళ్ళలో ముసలి వాళ్ళు అయిపోయా అయిపోయాక వాళ్ళని గుట్టి చప్పుడు లేకుండా చంపేసి మళ్ళీ కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొస్తున్నాడు. అసలైన కదా ఇది వీడిది బాబాయ్ అనగానే, ఎస్, వీడి కథకి మనం పులి స్టాప్ పెట్టాలమ్మా, ఇప్పుడే పెట్టేద్దామా అనగానే, లేదు లేదు, మనం అన్ని సాక్ష్యాలు సంపాదించి ఎలక్షన్ జరిగినప్పుడు ఈ మూడు వందల మందిని మనం మన వైపుకు తిప్పుకుందాం, వాళ్ళని జనజీవన స్రవంతిలోకి తీసుకువద్దాము అని అంటుంది లక్ష్మి. సూపర్ లక్ష్మి, ఇక్కడ ప్లేస్ తెలుసు కదా, ఇక వీడు అయిపోయినట్టే. అల్లుడు పాపం టెన్షన్ పడుతున్నాడు, మంచివాడు కదా, పాపం లేని వాళ్ళకి సహాయం చేయాలనుకుంటున్నాడు. కానీ ఇలాంటి దుర్మార్గులు ఉన్నప్పుడు మంచి వాళ్ళకి చోటు ఎక్కడిది ఉంటుంది? అందుకే వీడి దుర్మార్గాలని మనం అందరి ముందు అంటే మీడియా ముందు పెట్టి వీడిని అరెస్ట్ చేయిద్దాము అని అంటారు. సరే బాబాయ్, సైలెంట్గా ఉండండి అని చెప్పి ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా ఇంట్లో లక్ష్మి లేకపోవడంతో ఇటువైపు పద్మాక్షి తిడుతూ ఉంటుంది. పనిదానికి పనిదానిలా ఉంచకుండా ఈ విహారీ యమున వదిన దాన్ని నెత్తి మీద ఎక్కించుకున్నారు. ఇప్పుడు పొద్దునే ఎక్కడికి వెళ్ళిందో, ఏ కార్యక్రమాలు చేపట్టాలనుకుందో, ఇప్పటిదాకా కంపెనీని ఇంటిని ముంచింది చాలేదేమో అనగానే, అత్తయ్య లక్ష్మి పని అమ్మాయి కాదు, ఈ ఇంటి అమ్మాయే, మన ఆఫీస్ కోసం చాలా కష్టపడుతుంది. పండు ఉన్నాడు, కావాలంటే ఇంకా పని వాళ్ళని పెట్టుకుందాం అత్తయ్య, లక్ష్మీనే పని చేయాలని లేదు, ఇంట్లో కూడా తను ఆఫీస్ వర్క్ని చేస్తుంది అనగానే, చాలే అల్లుడు, ఎందుకు దాన్ని ఏమైనా అంటే ఇలా అంటావు, తన భర్తకి లేని కోపం నీకెందుకు, ప్రకాష్ ప్రకాష్ అని పిలుస్తుంది. ఆ చెప్పండి ఆంటీ అనగానే, మా విహారీ ఫ్రెండ్వి, లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో తెలుసా అని అంటుంది. తెలీదమ్మా, అసలు లక్ష్మి నన్ను పట్టించుకోవటం లేదు, నేను తన భర్తనని అన్ని సాక్ష్యాలు చూపించినా నన్ను కనీసం కరివేపాకులాగా కూడా చూడటం లేదు, నాకు చాలా బాధగా ఉంది. నిజంగా లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మిని ప్రేమగా చూసుకోవాలని తహతహలాడుతుంది ఈ గుండె, కానీ లక్ష్మికి మాత్రం నేనంటే ఇష్టం లేదు అని చెప్పి అంటూ ఉంటు ఉంటారు. ఇక ప్రకాష్ యమునమ్మ విహారీ వైపు చూస్తూ ఉంటుంది. ఏరా ఎక్కువ వాగుతున్నావేంటి అని అంటారు విహారీ. ఏరా విహారీ, నేను ఎక్కువగా ఎందుకు వాగుతున్నాను? ఇగో ఇక్కడ ఉన్న సహస్రమ్మ నీ భార్య, నీకు చెప్పకుండా ఏదైనా చేస్తుందా? చెయ్యదు కదా. మరి లక్ష్మి ఇప్పుడు చెప్పా పెట్టకుండా ఎలా వెళ్ళింది? ఇంకా ఇంటికి రాలేదు అనగానే ఇంతలో చారుకేశ లక్ష్మి ఇంటికి వస్తారు. అదుగో లక్ష్మి, ఎక్కడికి వెళ్ళావు? నాకు కనీసం ఒక మాట చెప్పలేదు, నిన్నెంత టెన్షన్ పడ్డానో తెలుసా అని అంటారు ప్రకాష్. నోరు ముయ్, నీకెవడు చెప్తాడు అని అంటుంది. లక్ష్మి సారీ చెప్తున్నావా ఎందుకు అని దబాయిస్తూ ఉంటాడు. ఇటువైపు చారుకేశ, అల్లుడు ఇక నువ్వు ఎలక్షన్స్లో గెలిసిపోయినట్టే అని అంటారు. ఏమైంది మావయ్య, దేనికోసం వెళ్ళారు? ఖచ్చితంగా నాకు అర్థమైంది లక్ష్మి, ఎలక్షన్స్ ఇంకా వారం రోజులు ఉన్నాయి కాబట్టి దాని గురించి టెన్షన్ పడుతూ ఎక్కడెక్కడికో వెళ్తున్నావా? వద్దు లక్ష్మి, నీ పనిని ఇక్కడ మెచ్చుకునే వాళ్ళు లేరు, అలాగే నీ కష్టాన్ని గుర్తించిన వారు లేరు, వాళ్ళు నిన్నొక పని మనిషిగానే చూస్తున్నారు అనగానే విహారీ గారు, వాళ్ళు నన్ను ఎలా చూసినా నాకేమీ నష్టం లేదు. ఈ ఇంటి కోసం, కంపెనీ కోసం ఎప్పుడు నేను ప్రాకులాడుతూ ఉంటాను. మంచి పేరు అనేది రావడం కోసం ఎంత కష్టాన్నైనా ఇష్టంగా చేస్తాను. అంతేగాని ఎవరో ఏదో అన్నారని నేను పని మనిషిని అయిపోను. ఇంట్లో మన పని మనం చేసుకుంటే అది మంచిదే కదా అని అంటుంది. That is Lakshmi అని చెప్పి ఇక వసుధ, అమ్మ లక్ష్మి కాఫీ తీసుకొస్తాను కూర్చో, ఎప్పుడు ఇటు అటు తిరుగుతూనే ఉంటావు అని అంటూ ఉంటుంది వసుధ. ఇక ఇటువైపు సహస్ర, పద్మాక్షి లోపలే కుళ్ళిపోతూ ఉంటారు. ఇటు యమునమ్మ, ఎందుకు ఈ లక్ష్మి ఆ ప్రకాష్ అన్ని ఆధారాలు చూపించినా కనీసం వాడి వైపు ముఖం కూడా చూపించటం లేదు. అసలు లక్ష్మి ఏమనుకుంటుంది? నిజంగా తన భర్త ఆ ప్రకాషేనా లేకపోతే విహారీయేనా? నేను విడాకులు ఇవ్వమని చెప్పాను, తను ఆ పనిని చేసిందో లేదో, కానీ ఒకటి మాత్రం నిజం, లక్ష్మి భర్త ఎవరు అన్న నిజం తెలియాలి. అప్పుడే ఏదైనా అడుగు వెయ్యాలి అని అనుకుంటుంది యమునమ్మ. ఇది ఇలా ఉండగా అంబిక సుభాష్తో మాట్లాడుతూ ఉంటుంది. ఆ రత్నబాబు మనకి పని అప్పగించాడు, మనం ఖచ్చితంగా పంతంగా ఆ పనిని చేసి పెట్టాలి, విహారిని ఓడించాలి, అప్పుడే ఇంట్లో అధికారం ఆఫీస్లో అధికారం ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దానికోసం అన్ని ప్లాన్లు వేశాను. నీకు ఒకటి తెలుసా, ఆ రత్నబాబుకి చాలా నెట్వర్క్ ఉంది, వాడు గెలుస్తాడు. కానీ ఇక్కడ వీళ్ళ చేస్తున్న ఏదో ఐడియాస్ వాడికి కావాలంటున్నాడు కాబట్టి అవి ఖచ్చితంగా నువ్వు విను అంబిక అని అంటారు. అదే పనిలో ఉన్నాలే అని చెప్పి అంటూ ఉంటుంది ఇక అంబిక. ఇది ఇలా ఉండగా ఇటువైపు చారుకేశ, విహారీ, లక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. అల్లుడు, నువ్వేమీ కంగారు పడద్దు, లాస్ట్ అండ్ ఫైనల్లో నువ్వే గెలుస్తావు. కానీ మనం చేనేత కార్మికుల పిల్లల కోసం చాలా మంచి చేయాలి, అవి ఏంటి అన్నది మనం అందరికీ చెప్పాలి అని అంటారు. అవును, నేను ఒకటి రెడీ చేశాను విహారీ గారు, ఒకసారి ఇది చూడండి అని అంటుంది. వండర్ఫుల్ లక్ష్మి, నిజంగా ఇవి కార్మికుల పిల్లలకి, కార్మిక కుటుంబాలకి లేనివి, ఇవన్నీ మనం వాళ్ళకి అందించాలి అనగానే దీనికి చాలా డబ్బులవుతాయి కదా లక్ష్మి అని అంటారు. ఇక చారుకేశ, బాబాయ్ డబ్బులు అవుతాయి, కానీ మంచి పేరు అనేది వస్తుంది. అలాగే డబ్బులు అనేవి సంపాదించడం చాలా ఈజీ, అలాగే మంచి పేరు అనేది చాలా కష్టం. మీరు కష్టమైన కార్మికులకి ఇవన్నీ అందజేస్తానని మాట ఇవ్వండి. మాట ప్రకారం ఇవి ఒక్కొక్క సంవత్సరంలో ఇక అందరికీ అందేలా చూడండి. ఐదు సంవత్సరాల తర్వాత పూర్తిగా అందరికీ ఇవి అవసరం అవుతాయి, వీళ్ళకే మనం ఓట్లు వెయ్యాలని చెప్పి మనం ఇచ్చే ప్రతి ఒక్క వస్తువుని వాళ్ళు ప్రేమగా తీసుకొని ఓట్లు మనకి వేస్తారు. ఐదు సంవత్సరాలు మనం వాళ్ళకి ఇస్తామన్నా అన్నీ ఇవ్వాలి అని అంటుంది. తప్పకుండా లక్ష్మి, ఎందుకంటే డబ్బు అనేది లేని పిల్లల ఆకలి, లేని వాళ్ళకి ఇంటిని, అలాగే వాళ్ళకి ప్రతి సంవత్సరం పండుగల కోసం కొత్తగా ఖర్చు, ఇలా చేనేత కార్మికులకి ప్రతి ఒక్క అవసరాన్ని మనం తీర్చాము అంటే ప్రెసిడెంటే అవ్వాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటారు. ఇక విహారీ ఇదంతా అంబిక వినేస్తుంది. అమ్మో, ఈ లక్ష్మి మామూలుది కాదు, ఇప్పుడు వీళ్ళిచ్చే వరాలు జల్లులకి అటువైపు ఖచ్చితంగా ఖచ్చితంగా ఓట్లు విహారీకే వేస్తారు. ఆ చేనేత కార్మికులకి పైకి తీసుకొస్తే ఇక వాళ్ళు మానెత్తి మీద చేతులు వేస్తారు. ఇది రత్నబాబుకి చెప్పి దీనికంటే ఎక్కువగా, దీనికంటే వంద రెట్లు వరాల జల్లులు ఇవ్వమని చెప్పాలి. అప్పుడే కదా ఓట్లనేవి గబగబా వేసేస్తారు. తర్వాత ఇస్తారో చస్తారో అనవసరం, ఇవ్వకపోయినా చేసేదేమీ లేదు. అలాగే వరాల జల్లులు ఇస్తామని కురిపించాలి అని చెప్పి ఇక అంబిక రత్నగిరికి మొత్తం చెప్తుంది. Thank you so much Ambika గారు, ఈ ఆపర్చునిటీ ఈ రోజు నుండి అమలు చేస్తాను. రేపటి నుండి చేనేత కార్మికులు ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి నేనిచ్చే కొత్త పథకాలు, కొత్త యూనిఫామ్తో పాటు ఇక వాళ్ళకి లంచ్ కూడా అక్కడే ప్రిపేర్ చేస్తామని, స్కూల్కి అన్నీ ఇస్తామని, అలాగే ఒక్కొక్క పిల్లలకి ఎంబీబీఎస్ చదివిస్తామని హామీలు ఇచ్చేస్తాను అని అంటూ ఉంటారు రత్నబాబు. అవును, అలాగే హామీలు ఇవ్వాలి. హామీలు ఇచ్చాక తీర్చుతామో లేదో తర్వాత సంగతి అని అంటుంది అంబిక. ఇక ముగ్గురు లోపలికి వెళ్ళిపోతారు. ఆ మాటలన్నీ అయిపోయాక లక్ష్మి విహారీ ఇక లక్ష్మి రూమ్కి రాగానే చెయ్యి పట్టుకుంటాడు ఇటువైపు కావాలనే ప్రకాష్. చెయ్యి వదులు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా అని అంటుంది. లేదు లక్ష్మి, మంచి వేషాలే వేస్తున్నాను, మనిద్దరం భార్యాభర్తలం కదా అనగానే పళ్ళు రాలిపోతాయి అని చెప్పి అంటూ ఉండగానే పళ్ళు రాలగొట్టు అని ముందుకు వస్తూ ఉంటాడు. ఇంతలో విహారీ వచ్చి ఏరా ఎక్స్ట్రాలు ఎక్కువయ్యాయి అని చెప్పి బాగా కొడతాడు ప్రకాష్ని విహారీ. ఒక్కసారిగా వద్దు వద్దు తప్పు చేశాను అని కావాలని బయటికి వచ్చి అక్కడున్న ఫ్లవర్ వాజ్తో తన ప తలని పగలగొట్టుకుంటాడు ప్రకాష్. హాల్లోకి అందరూ చేరుకుంటారు. చూసారా ఆంటీ, విహారీ నన్ను లక్ష్మి విషయంలో కొడుతున్నాడు, నన్ను ఇంటి నుండి వెళ్ళమని బెదిరిస్తున్నాడు. ఎందుకు విహారీ, లక్ష్మి నా భార్య కదా, నువ్వెందుకు నన్ను ఇంటి నుండి వెళ్ళిపోమంటున్నావు, నువ్వే కదా ఇంట్లో ఉండమన్నావు అనగానే, ఎరా పిచ్చి పిచ్చిగా ఉందా, నేను ఫ్లవర్ వాజ్ను కొట్టలేదు అనగానే, ఎవరైనా వాళ్ళకు వాళ్ళు కొట్టుకుంటారా బావా, ఎందుకు బావా, పాపం ప్రకాష్ అంటే నీకంత కోపం, నీ ఫ్రెండే కదా అని అంటుంది సహస్ర.
అవును విహారీ, ఫ్రెండ్ని కనీసం నువ్వు ఇలా చేయడం తప్పు అని అంటుంది అంబిక. ఇక యమునమ్మ, విహారీ ఏంటి పనులు, లక్ష్మి భర్త కదా, వాళ్ళిద్దరూ ఒక రూమ్లోనే ఉంటారు, ఇప్పుడిప్పుడే వాళ్ళు ఇద్దరూ ఒకరి ఒకరు దగ్గరవుతున్నారు, నువ్వు వాళ్ళ మధ్యకి అనగానే, అమ్మా అది కాదు, లక్ష్మి కోసం ఇప్పుడు వచ్చిన వాడిని ఎలా నమ్ముతాము, తన మనసేంటో అర్థం చేసుకోకూడదా, తనతో మిస్బిహేవ్ చేస్తున్నాడు అనగానే, అయ్యో విహారీ వాడు తన భర్తరా, నువ్వేంటి లక్ష్మి కోసం ఇంతగా ఆలోచిస్తున్నావు, తన భర్త భార్యాభర్తలు వాళ్ళిద్దరి కోసం నువ్వు ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు. సహస్ర, విహారికి చెప్పాల్సింది చెప్పు, ఇప్పుడు నువ్వు ఈ ఇంటి కోడలివి, ఈ ఇంటిని చక్కదిద్దే బాధ్యత నీదే అని అంటూ ఉంటుంది పద్మాక్షి. రా బావా పైకి వెళ్దాము, ప్రకాష్ డాక్టర్కి ఫోన్ చేశాను, కట్టు కట్టించుకో, జాగ్రత్తగా ఉండు, లక్ష్మి ప్రకాష్ని జాగ్రత్తగా చూసుకో అని అంటూ ఉంటుంది కావాలనే సహస్ర. లక్ష్మి కోపంగా ఇక ప్రకాష్ వైపు చూస్తూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.